ఒక తల్లిగా, ఒక తండ్రిగా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ కన్నుల ఎదుట మీ పిల్లలు అప్పుల్లో ఉన్నారే, మీ కళ్ళ ఎదుట మీ పిల్లలు వ్యాధిగ్రస్తులై ఉన్నారే, మీ కళ్ళ ఎదుట మీరు అప్పుల పాలైపోయి అవమానాలతో ఉన్నారే, పాపమనే బంధకాలలో మీ పిల్లలు శాపాల పాలైపోతున్నారే, యేసు ప్రభుని ఏనాడైనా ఈ తల్లి తనను తాను తగ్గించుకున్నట్లుగా మిమ్మల్ని మీరు తగ్గించుకొని, యేసయ్యా నేను పాపిని, యేసయ్యా నీ దగ్గరకు రావడానికి అర్హత లేదన్నయ్యా, దానివలన నా పిల్లలు దారి తప్పారయ్యా, నా పిల్లల ప్రయాస ఫలించకుండా ఇబ్బందుల్లో ఉన్నారయ్యా, అపవాది శోధనలతో నా పిల్లలు అప్పులలోకి వెళ్ళిపోయారయ్యా, శాంతి లేదయ్యా, నా పిల్లలకు ఆరోగ్యం లేదయ్యా, నా పిల్లల్ని బాగు చేయ్యా అని ఒక తల్లిగా, ఒక తండ్రిగా యేసు ప్రభువుని ఎప్పుడైనా అడిగావా? ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, నీవు అడగకనే పొందుకోలేదు. కానీ ఈ స్త్రీ చూడండి, ప్రభువా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్లల మీద నుండి పడే రొట్టె ముక్కలు తింటాయి కదయ్యా, నా బిడ్డను బ్రతికించేసయ్యా, నా బిడ్డను బ్రతికించేసయ్యా అనంటే యేసయ్యా ఆమెను చూసి అన్నాడు, అమ్మా అమ్మా నీ విశ్వాసం గొప్పదమ్మా. కారణం ఏంటో తెలుసా? నువ్వు చాలా ఓర్పు గలదానివి. నేను ఆశీర్వాదం ఇవ్వడం ఆలస్యం చేశానని నువ్వు వెళ్ళిపోలేదు తల్లి. నేను నిన్ను తృణీకరించానని అనుకొని నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. నువ్వు నా కోసం నిలిచి ఉన్నావు, నీ బిడ్డ బాగుపడాలని నిలిచి ఉన్నావు కదమ్మా. అమ్మా నీ విశ్వాసం గొప్పదమ్మా, నువ్వు కోరుకున్నట్టే నీ బిడ్డ బాగుపడుద్ది, వెళ్ళమ్మా, నువ్వేం కోరుకున్నావో నీ కోరిక తీర్చబడుద్ది అని నా ప్రభువు ఆ సమయంలో అప్పటికప్పుడే ఆవిడని ఆశీర్వదించాడు. ఆమె కుమార్తెను అప్పటికప్పుడే నా ప్రభువు బాగు చేశాడు. ఈ రోజున నెలలు తరబడి, సంవత్సరాలు తరబడి ప్రభువు దగ్గరకు వస్తున్న నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువు నమ్ముకుని సంఘాలకు వెళుతున్న దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఒక విషయాన్ని అడుగుతున్నా. యేసయ్యా నా బ్రతుకుని బాగు చేయ్యా, నా పిల్లల జీవితాలు ఆశీర్వదించయ్యా, కష్టపడుతున్నాం కానీ ఫలితం లేదయ్యా, ఈ అప్పులు తీర్చలేక భయమేస్తుందయ్యా, మా బ్రతుకులు బాగు చేయ్యా అని ఏనాడైనా దేవుణ్ణి అడిగావా? అడగకపోతే ఈరోజైనా నా ప్రభువుని అడుగు. ఆయన నిన్ను దీవించడానికే ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రభువా నా కుటుంబానికి ఆశీర్వాద సంవత్సరంగా నీవు అభిషేకించి ఇవ్వు ప్రభువా అని ఆయన దగ్గరకు వస్తే కన్నీటితో ప్రార్థించిన కనాను స్త్రీ ఆశీర్వదించబడినట్లు, బిడ్డ దీవించబడినట్లు, ఆమె సాక్షిగా ఉన్నట్లు ఈరోజు నీ కుటుంబం, నీవు, నీ బిడ్డలు దేవుని కొరకు మీరు దీవించబడి సాక్షులుగా ఉంటారని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో జూలై పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మిర్యాలగూడలో జూలై పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ పాప పేరు సుబ్బమ్మ. వీళ్ళ అమ్మగారికి గత ఆరు నెలలుగా ఆరోగ్యం ఏమాత్రం బాగుండట్లేదంట. ఆ మనిషికి ఏమిటయ్యా అని అంటే టీబీ అంట, టీబీ వ్యాధి. దానిని క్షయ వ్యాధి అంటారు. అంటే లోపల అవయవాలను తినేస్తుంది అది. అది ఎముకలను తింటుంది, ఊపిరితిత్తులను తినేస్తుంది, పాడు చేస్తుంది. ఆ వ్యాధి వచ్చింది. దాదాపు ఆమె లేవలేకపోతుందంట మంచంలో ఉండి. ఆ పరిస్థితుల్లో ఈ కుమార్తె ప్రార్థనకు వచ్చి ద్రాక్షారసం తీసుకుని వెళ్ళి త్రాగించడమే కావచ్చు, అంజూర ఫలం ఇవ్వడమే కావచ్చు, ప్రార్థనా తైలం వాడటమే కావచ్చు, ఇవి చేసి ప్రభా నా తల్లి కనుక బాగుపడితే నేను వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటానని ఈ కుమార్తె మొక్కుబడి చేసుకుంది. అంతేనమ్మా? ఈ మొక్కుబడి చేసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళ తల్లి బహుక్షేమముతో నింపబడిందంట, ఆరోగ్యంగా ఉందంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.